హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆయిల్ లేకుండా 10-15 రోజులు నిల్వ ఉండే నువ్వుల ఓలిగలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు నల్ల నువ్వులు తీసుకొని బాండీలో వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు శనక్కాయ పప్పులు, ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా పొట్టు తీస్తే సరిపోతుంది, ఫ్రై అవుతే సరిపోతుంది. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసి ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఒక కప్పు నువ్వులు తీసుకున్నాము, హాఫ్ కప్పు శనక్కాయ పప్పులు, ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఇదంతా బాగా కలిపి మళ్ళీ మిక్సీ పట్టి ఇలా మెత్తగా ఉండాలి. అందులో ఒక స్పూను యాలకుల పొడి, 3 స్పూన్ల నెయ్యి, వేసి బాగా కలుపుకోవాలి. ఈ కొలతలతో తీపి కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా కొంచెం తీపి కావాలంటే కొంచెం బెల్లం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా ముద్దగా అవుతే సరిపోతుందండి. ఒక కప్పు మైదా పిండి తీసుకొని, మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి, చిటికెడు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొన్ని వాటర్ వేసి గట్టిగా తడుపుకోవాలండి పిండిని. ఇలా తడిపేసి తడి క్లాత్ వేసి ఒక అరగంట సేపు నాననివ్వండి. మన ఆ మిక్సింగ్లో కొంచెం ముద్ద అవ్వకుంటే ఒక స్పూను వాటర్ వేసి మనకు కావాల్సిన సైజులో ముద్దలు చేసి పక్కకు పెట్టుకోవాలి. ముందుగా తడిపిన పిండిని చిన్న సైజు ఉంట తీసుకొని అందులో ఈ నువ్వుల ముద్ద పెట్టేసి ఇలా రౌండ్ చేసుకొని చపాతీ కర్రతో రుద్దుకోవాలి. మీరు ఎంత పలచగా రుద్దినా వస్తుందండి. స్టవ్ పైన పెన్నం పెట్టి వేడి చేసుకోవాలి. పెన్నం వేడయ్యేలోపు ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసి పెట్టుకోండి.
రొట్టెల పెన్నం పైన ఇలా వేసి ఆయిల్ లేకుండా అటు ఇటు బాగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. ఇలాగ అన్నీ కాల్చాక పేపర్ పైన ఒకదానిపైన ఒకటి కాకుండా పక్క పక్కన పెట్టండి. కొంచెం ఆరనివ్వండి. ఆరినాక ఇలా ఉంటాయి. ఈ అన్ని ఓలిగలకు కలిపేసి మనం ఇన్ని ఓలిగలకు కలిపేసి మనం వాడింది 1 టేబుల్ స్పూన్ నూనె, 3 స్పూన్ల నెయ్యి అండి. నెయ్యి మన ఇష్టం అండి, నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటాయి. అంతేనండి. ఆయిల్ లేకుండా 10 రోజులు నిల్వ ఉండే నువ్వుల ఓలిగలు రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్.